Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె శ్రీనివాసులు. నేను గన్నవరంలో డిఎల్డిఏ అనే సంస్థలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. డిఎల్డిఏ అంటే district livestock development association. అంటే జిల్లా లెవెల్లో ఏదైనప్పుడు పశువులకు కావాల్సినటువంటి వీర్యాన్ని ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయడానికి కావాల్సినటువంటి వీర్యాన్ని మరియు ద్రవనత్రజనిని మన మూడు జిల్లాలలో, అంటే ఇంతకుముందు ఎరిస్ట్వైల్ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా మరియు ఎనిమిది మండలాలైనటువంటి ఏలూరు జిల్లాలో మొత్తము యాభై మండలాల్లో ఉన్నటువంటి వివిధ రకాల స్థాయిలో ఉన్నటువంటి పశు వైద్యశాలలకి మేము సెమన్ సప్లై చేయటం జరుగుతుంది. ఇదేంటంటే ఒక గేదె కానీ ఒక ఆవు కానీ ఎదకొచ్చినప్పుడు కట్టించి చూడు చేసి దాని ద్వారా దూడలు జన్మించడానికి ఈ సెమన్ మనకు కావాల్సి వస్తుంది. ఈ వీర్యాన్ని, మంచి పాలసార కలిగినటువంటి వీర్యాన్ని మనం తీసుకొచ్చి ఈ సెంటర్స్కు సప్లై చేయడం జరుగుతుంది. దీంట్లో ఆవులకు సంబంధించి, గేదెలకు సంబంధించి రకరకాల జాతులకు సంబంధించినటువంటి వీర్యాన్ని మనం సప్లై చేయడం జరుగుతుందండి. మనకు ఆవుల్లో తీసుకున్నట్టయితే హెచ్ఎఫ్ జాతి, జెర్సీ జాతి, గిరి జాతి, తార్పార్కర్, హెచ్ఎఫ్ క్రాస్ బ్రెడ్, ఇలా రకరకాల వారి వారి అవసరాలను బట్టి మనం సప్లై చేయడం జరుగుతుంది. అలాగే గేదెల్లో మనకు గేదెల్లో ఏంటంటే నాటు గేదెలని మంచి గేదెలుగా అంటే గవిడి గేదెలుగా మార్చడానికి గ్రేడింగ్ అనే పద్ధతి ఉపయోగిస్తారు. అంటే తక్కువగా జన్యుపరమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి మామూలు గేదెని ఉత్తమమైన జాతి లక్షణాలు గల ముర్రా జాతిగా తీర్చిదిద్దడానికి ముర్రా జాతి శమాన్ని ఉపయోగిస్తారనమాట. సో కాబట్టి ముర్రా జాతి మరియు మెహసానా జాతి చాలా తక్కువ పాలలో ఆ జాతి సంబంధించిన వీర్యాన్ని మనం సేకరించడం జరుగుతుంది, అందరికీ సప్లై చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు రైతులు తెలుసుకోవాల్సింది, ఒక గేదె కానీ ఆవు కానీ ఎదకు వచ్చినప్పుడు సహజ సంపర్కం అంటే దున్న ద్వారా కంటే కూడా ఇలా కృత్రిమ సంపర్కం, కృత్రిమ గర్భోత్పత్తి చేపట్టినట్టయితే ఎలాంటి రోగాలు రాకుండా నాణ్యమైనటువంటి వీర్యాన్ని ఉపయోగించడం ద్వారా మంచి దూడలను, పుష్టికరమైనటువంటి దూడలను, మంచి జాతి గల దూడలను మనం పొందొచ్చు అన్నమాట. అందువల్ల ఈ కృత్రిమ గర్భోత్పత్తి ద్వారా మనకు చాలా ఉపయోగపడుతుంది. దానికి సంబంధించినటువంటి ఈ వీర్యాన్ని, ఆ వీర్యాన్ని నిల్వ చేయడానికి ద్రవనత్రజని, ఇవన్నిటి కూడా ప్రతి హాస్పిటల్కి మేము రొటేషన్ బేసిస్లో అంటే ప్రతి నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల మధ్యలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పశు వైద్యశాలకు సప్లై చేయడం జరుగుతుంది. దానికి ఒక ఒక టేబుల్ తయారు చేసుకొని ప్రతి నలభై ఐదు రోజులకి కవర్ అయ్యేటట్టుగా వాళ్ళకి అవసరమైనటువంటి డోసులు, అంటే ఒక ఊరిలో సుమారు ఒక నాలుగు వందల గేదెలు ఉన్నాయనుకోండి, సుమారు అక్కడ ఎన్ని గేదెలు ఏదవుతాయి, సుమారు ఎన్ని డోసుల ఈ సెమన్ కావాల్సి వస్తుంది అనేది అక్కడ పనిచేసే డాక్టర్ ద్వారా సమాచారం తీసుకొని టోటల్గా ప్లాను వన్ ఇయర్కి ఈ ప్ర ఈ యాభై మండలాల్లో అన్ని గ్రామాల్లో ఎంత సెమన్ డోసులు అవసరమవుతుందనే లెక్క తీసుకొని దాని ప్రకారం మేము ఆ సెమన్ బ్యాంక్స్ నుంచి తీసుకురావడం జరుగుతుంది. అంటే సెమన్ బ్యాంక్స్ మొత్తం నంద్యాల, బనవాసి మరియు వైజాగ్ అనే కేంద్రాల్లో మనకు సెమన్ అనేది తయారవుతుంది. అక్కడ ఈ ఆబోతులు మెయింటైన్ చేస్తారు చాలా సైంటిఫిక్ లైన్స్లో. అక్కడ సెమన్ ప్రొడక్షన్ జరిగిన తర్వాత అక్కడ నుంచి మనకు కావాల్సినటువంటి వీర్యాన్ని మనం దిగుమతి చేసుకుంటాం అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇది గవర్నమెంట్ రుసుము ప్రతి డోసుకి నలభై రూపాయల చొప్పున నిర్ణయించారు. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ మధ్య ప్రతి రైతుకి అవసరం తీరేటట్టుగా, అంటే ఇలాంటి కృత్రిమ గర్భోత్పత్తి ప్రతి గేదెకి ప్రతి ఆవుకి అందాలన్న ఉద్దేశంతో ఉచితంగా మరి బడ్జెట్ను గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం వారే భరించి రైతుకి ఉచితంగా సప్లై చేయడం జరుగుతుందండి. దీనికి ఏంటంటే దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. ప్రతి పశువుకి కూడా ట్యాగ్ నెంబర్ అనేది ఒకటి ఉంటుందండి. సో అలాంటి గేదెలు కానీ ఆవులు కానీ ఆ చెవిపోగు ఉన్న వాటికి ఆ చెవిపోగు ఆన్లైన్లో మనం టైప్ చేయగానే ఆ నంబరు ఆ రైతు పేరు వస్తే అలాంటి వారి వారికి ఏదైనప్పుడు ఖచ్చితంగా ఉచితంగా శమం చేయటం జరుగుతుంది. ఈ ఫెసిలిటీ కేంద్ర ప్రభుత్వం వారు మనకు కల్పించారు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులను కోరుతు కోరుతున్నాము. తర్వాత ఇంకొకటి, మామూలుగా ఒక గేదె కానీ ఆవు కానీ ఏదైతే ఇప్పటిదాకా శమం చేస్తున్నారు, దానివల్ల ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆడదూడలు ఫిఫ్టీ పర్సెంట్ మగదూడలు పుడతాయండి. కానీ కొత్తగా వచ్చినటువంటి లింగ నిర్ధారిత వీర్యం అనేది, అంటే సెక్స్ సార్టెడ్ సెమన్ అంటారు. దీనివల్ల ఏంటంటే ఒక గ్రామంలో ఉన్న పశు సంపదతోనే ఎక్కువ ఆడదూడలు పుట్టడానికి, అంటే నైంటీ పర్సెంట్ ఆడదూడలు పుడతాయన్నమాట ఇలాంటి సెమన్ చేస్తే. ఇదేంటంటే రెండు డోసుల విలువ పదమూడు వందల యాభై రూపాయలు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల యాభై రూపాయలు భరిస్తూ కేవలం ఐదు వందల రూపాయలు అడ్వాన్స్గా రైతు చెల్లించినట్లయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు రైతులు. దీనివల్ల లాభం ఏంటని మీరు అడగవచ్చు. దీనివల్ల ఏంటంటే ఖచ్చితంగా ఏదైనా గుర్తించి ఇలాంటి సెమను ఐదు వందల రూపాయలు అడ్వాన్స్ రైతు చెల్లించి నమోదు చేసుకొని ఇది చేయించుకుంటే ఏంటంటే ఆ గేదె కానీ ఆవు కానీ చూడి కట్టినప్పుడు నైంటీ పర్సెంట్ ఆడదూడలు పడతాయి. అవి మూడు నాలుగేళ్లలో పెరిగి పెద్దయిన తర్వాత ప్రతిదీ కూడా పడ్డలుగా తయారై అవన్నీ కూడా చూడి కడితే ఉన్న పాల దిగుబడి నాలుగేళ్లలో ఏమీ ఖర్చు పెట్టకుండానే తన ఇంటి దగ్గర ఉన్నటువంటి పశు సంపదతోనే రెట్టింపు పాల ఉత్పత్తి అనేది సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారు ఈ అవకాశాన్ని కల్పించారు. ఇది ప్రతి చోట కూడా ఇలాంటి సెమన్ కూడా మనం అందుబాటులో ఉంచడం జరిగింది. ఎవరైతే రైతులు ఇంట్రెస్ట్గా ఉన్నారో వారు ఈ సెమన్ను ఉపయోగించుకొని తప్పకుండా లబ్ధి పొందొచ్చు. రైతుల్లో కొన్ని అపోహలు ఉన్నాయండి. ఏంటంటే ఈ సెమన్ చేస్తే కట్టట్లేదు, దున్న దాటితేనే కడుతున్నాయి అని కొంతమందిలో అపోహలు ఉన్నాయి. అది సరికాదు. ఏదైనా కూడా అటు సస్య సంపర్కం ద్వారా దున్న దాటినా, ఇటు ఏ చేసినా, అంటే కృత్రిమ గర్భోత్పత్తి హాస్పిటల్లో చేసినా ఒకటే. కాకపోతే మనం గమనించాల్సింది ఏంటంటే రైతు ఖచ్చితంగా ఆ గేదె కానీ ఆవు కానీ ఎదైంది చూడాలి. పొద్దున ఏదైతే సాయంకాలం, సాయంకాలం ఏదైతే ఉదయం చేయించాలి. గమనిస్తే కానీ తెలియదు. ఎందుకంటే ఎక్కువగా ఎండాకాలంలో కానీ సూర్యుడి రశ్మి ఎక్కువ ఉండటం మూలానికి నల్లజాతి నల్ల చర్మం ఉన్నటువంటి గేదెలు మోగేదవుతాయి. మోగేద అంటే ఒంటేలు ఆపేపోయటం, నాలుగా మేయటం, నాలుగు సేర్లు కావటం, ఇలాంటి లక్షణాలు మాత్రమే ఉంటాయి. తోకకి ఆ వేసిన తీగ అంటుకొని ఉండటం, మానం ఉబ్బటం, ఇవన్నీ రైతు గమనించకపోతే మనకు తెలియదు అనమాట. అందుకే ఈనిన తర్వాత సంవత్సరమైనా కూడా పాలు పితకటం, దాన్ని చూడి కట్టించుకోపోవడం జరుగుతుంది. దానివల్ల చాలా రైతు నష్టపోతున్నాడు. సో దీంట్లో గమనించాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఈనిన తర్వాత రెండు నెలల తర్వాత గమనిస్తూ ఉంటే ఖచ్చితంగా అది ఎదురుగా వచ్చి ఉంటుంది. దాన్ని గమనించి వెంటనే చర్య తీసుకొని కట్టించినట్టయితే తప్పకుండా కడుతుంది. ఏమన్నా లోపం ఉంటే దానికి సంబంధించినటువంటి డాక్టర్ గారు పరీక్ష చేసి గర్భకోశంలో ఏమన్నా ఫాల్ట్ ఉంటే, లేదంటే హార్మోన్లో శరీరం తక్కువ స్థాయిలో ఉంటే దానికి సంబంధించినటువంటి వైద్యం చేసి తప్పకుండా కట్టించడానికి అవకాశం ఉంది. సో దయచేసి రైతు సోదరులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కొంతమంది రైతులు అడుగుతుంటారు, మాకు సాహివాల్ జాతి కావాలి, సెమన్ కావాలి సార్, మాకు తార్పార్కర్ జాతి సెమన్ కావాలి, ఇలా రకరకాల పుంగనూరు జాతి కావాలి అని చెప్పేసి వాళ్ళ డిమాండ్ అనేది ఉంటుంది. సో వాళ్ళకి అవసరాన్ని తగ్గట్టుగా ఏ ఏ ఏరియాలో ఎలాంటి వీర్యం అనేది కావాలో వాళ్ళ దగ్గర నుంచి సేకరించి మనకు సెమన్ బ్యాంక్స్ నుంచి తెప్పించడం జరుగుతుంది. ఆ ఫెసిలిటీ కూడా మనకు ఉంది కాబట్టి తప్పకుండా రైతు సోదరులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. సో ఇదండి మన డిఎల్డిఏ గన్నవరం తరఫున మనం సప్లై చేసేటువంటి సెమన్ గురించి మరియు ద్రవనెత్తడి గురించి, తర్వాత కొత్తగా వచ్చినటువంటి లింగ నిర్ధారిత వీర్యం గురించి సమాచారం. ధన్యవాదాలు.